హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బెండకాయ రోటి పచ్చడిని చేశాను. ఇదైతే రాగి ముద్దలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే రాగి ముద్దలోకి చేసుకున్నాను. ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. అలానే మన వీడియో కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, అలానే లైక్ చేయండి ప్లీజ్. అందరు కలిసి ఫస్ట్ అయితే ఆయిల్ వేశాను. పెనం పెట్టేసి ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిగా జీలకర్ర అనేది వేయండి. కొద్దిగా జీలకర్ర వేసిన తర్వాత గిలకర్ర పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత చూడండి పచ్చిమిర్చి ఎగురుతుంది కదా అని వేసాం. మళ్ళీ ఆనియన్స్ వేయండి. పచ్చిమిర్చి వేసిన కొద్దిసేపుకి ఆనియన్స్ కొన్ని వేసి బాగా కలపెట్టండి. ఒకసారి కలపెట్టడం వల్ల సరిపోతుంది. తర్వాత టమోటా అని వేయండి. టమోటా రెండు వేసాను, పచ్చిమిర్చి రెండు వేసాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొన్ని, ఆనియన్స్ రెండు వేసాను, టమోటా రెండు రెండు వేసాను. ఓకేనా? అలానే కొద్దిసేపు తర్వాత బెండకాయలు కూడా మనకి ఎంత క్వాంటిటీతో కావాలంటే అంత బెండకాయలు కూడా అలా కట్ చేసుకొని బెండకాయలు కూడా వేసేయండి. ఇలా బెండకాయలు వేసేయడం వల్ల బాగుంటుంది. బెండకాయ రోటి పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ఇవి బాగా ఏగుతాయి కూడా, అందుకని చూపి చెప్తున్నాను. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం కలిసి అన్నీ కలిసి ఒకసారి కలబెట్టేసుకుందాం. బాగా నీట్గా కలబెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. మగ్గనివ్వడం తొందరగా మగ్గుతుంది కదా మూత వేయడం వల్ల. చూడండి ఎలా వచ్చిందో. మళ్ళీ ఒకసారి కలబెట్టేద్దాం. ఇలా కొద్దిసేపు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెడుతూ కలబెట్టుకుంటూ ఉండండి. కలబెట్టుకుంటూ ఉండండి. చూడండి తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా వేసాను. ఇవి కూడా బాగా కలబెట్టేసేయండి. దీంట్లో మొత్తం కలిసేసి మొత్తం కలిపేసి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేయడం వల్ల చాలా టేస్ట్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి ఇలా జ్వరం వచ్చిన వాళ్ళు, అలా ఏదైనా నోరు సప్పగా ఉన్న వాళ్ళకి ఇలా పచ్చడి చేసుకొని తినడం వల్ల బాగుంటుంది. సంగతిలోకి అయితే రాగి ముద్దలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూడండి అలా కలబెట్టుకుంటూ మూత పెడుతూ నేను చేస్తున్నాను. ఓకేనా? వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా అలానే చేయండి. ఓకేనా? అలానే చూడండి ఎలా మగ్గిపోయిందో మొత్తానికి. తర్వాత కొన్ని అనేది కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. చూడండి అలా వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కూడా ఒకసారి మగ్గనిద్దాము. ప్రతి ఒక్కటి ఆయిల్లోనే మగ్గిపోతుంది మనకైతే కనుక. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. మనము అనేది త్వరగా చేయాలనుకున్నప్పుడు త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి. రోజు బెండకాయతో రొటీన్ లేకుండా ఇలా కూడా చేసి పెట్టండి ఒకసారి. అలానే ఓకేనా? నేనైతే రోట్లో రోటి పచ్చడి కాబట్టి రోట్లో దంచుతున్నా. రోట్లో దంచడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది. మీకు రోట్లు లేకుంటే మిక్సీకైనా వేసేసుకోండి, మీ ఇష్టం అది. నాకైతే రోలుతో దంచుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి అలా దంచాను. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదంటే అలానే ఒక్కొక్కరు అలా దంచేసుకొని వదిలేసుకోవాలన్నా వదిలేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే కానీ ఇలా దంచాను. చూడండి చూడండి ఎంత బాగా మెదిగిపోయిందో. రోట్లో అనేది తొందరగా మగ్గిపోయింది కదా, తొందరగా మగ్గిపోయింది. ఓకేనా? ఇంకైతే కానీ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకు బెండకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనైతే సంగటి ముద్దతో తినేస్తున్నాను. ఓకే, బాయ్ అందరికీ. లైక్.